శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కన్యాలగ్న జాతకులకి మంగళవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మంగళవారం రవిహోర వీరికి రాజకీయ నాయకులను కలవడానికి కానీ, ఉన్నత అధికారులను కలవడానికి కానీ, ఉద్యోగంలో చేరడానికి కానీ మంచి ఫలితాలు ఇస్తుంది. చంద్రహోర సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కుజహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వివాదాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర వ్యాపార శుభకార్యాలకి ఉపయోగపడుతుంది. గురువారం గురుహోర వీరికి సమస్త శుభకార్యాలకు కూడా ఈరోజు ఉపయోగపడుతుంది. శుక్రహోర అన్ని శుభకార్యాలకు కూడా శుక్రహోర ఉపయోగపడుతుంది. శనిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాల్ని, నష్టాల్ని, శత్రుభయాన్ని, శత్రుత్వాల్ని కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.